క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో శుభాలు. ఈ దినపు జీవవాక్కులో అపవాదికి భయపడము మానేయండి. హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు, అదేవిధంగా లూకా సువార్త పదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో, కాబట్టి ఆ పిల్లలు రక్త మాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకును జీవితకాలమంతయు మరణము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్త మాంసములలో పాలివాడాయెను. ఆయన సాతాను మెరుపు వలె ఆకాశమును పడుట చూచితిని. యేసు తన మరణము, భూస్థాపితము మరియు పునరుద్ధానము ద్వారా మీకోసము ఏమి సాధించాడో మీరు నిజంగా అర్థం చేసుకున్నప్పుడు మీరు అపవాదికి, సాతానుకి, దెయ్యానికి భయపడరు. అతను మీకు ఏమి చేయలేడు. ఈ భయమే చాలామందిని బానిసలోకి నెట్టింది. వెలుగు చీకటికి భయపడదు. క్రీస్తును నమ్మిన వ్యక్తిగా దెయ్యానికి మీపై అధికారము లేదు. పరలోకములో మరియు భూమిపై ఉన్న అధికారము మరియు శక్తి అంతా యేసుకు ఇవ్వబడింది. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో ప్రభువు సిలువపై మరణించినప్పుడు మీపై సాతానుకు కలిగి ఉన్న ప్రతి శక్తిని నాశనము చేశాడు. హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనము. మరియు అతని ప్రభుత్వాలు మరియు అధికారాన్ని కూడా నిరాయుధులను చేశాడు. కొలసీ పత్రిక రెండవ అధ్యాయము పదిహేనవ వచనము. ఇప్పుడు ఎవరిపైన సాతాను కలిగి ఉన్న ప్రధాన శక్తి వారి అజ్ఞానము మరియు అంధత్వం కారణంగా ఉంది. రెండవ కొరింథీ నాలుగవ అధ్యాయము మూడు నుంచి ఆరు వచనాలు. మీరు సాతానుకి మీపై ప్రభావము చూపడానికి అనుమతించే ఏకైక కారణము అతడు తొలగించబడ్డాడని మీకు తెలియకపోవడము మరియు అతనికి మీపై హక్కు ఉండదు. ప్రజలు సాతాను శక్తి నుండి దేవుని వైపుకు మళ్లించబడిన మార్గము ఏమిటంటే యేసు చేసిన వాటిపై వారి కళ్ళు తెరవబడి ఉండాలి. అపోస్తుల కార్యాలు ఇరవై ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. అందుకే ప్రజలు సువార్త వినాలి. సాతాను ఇకపై ప్రభుత్వాలకు మరియు అధికారాలకు అధిపతి కాడు. కొలస్సీ రెండవ అధ్యాయము పదవ వచనంలో యేసుయందు మీరును సంపూర్ణులై ఉన్నారు. యేసు సమస్త ప్రధానులకును అధికారులకును శిరస్సై ఉన్నాడు. మీరు క్రీస్తుతో కలిసి పరలోక ప్రదేశాలలో ప్రభుత్వాలు మరియు అధికారాలు కంటే చాలా ఉన్నతమైన ఆధ్యాత్మిక హోదాలో కూర్చున్నారు. ప్రార్థనలో ఏకీభవించండి. పరలోకమందున మా తండ్రి, నాపై సాతాను కలిగి ఉన్న ప్రతి శక్తిని యేసు నాశనము చేసినందుకు నేను మీకు ధన్యవాదాలు. నేను సాతాను యొక్క ప్రతి భయము నుండి విముక్తి పొందాను. యేసు నామములో ఆమెన్.